చూస్తున్నారా? సెప్టెంబర్ 4, 2025. పువ్వులు కోసాను సాయంత్రం సాయి సెంటర్కి తీసుకెళ్ళడానికి బాబా గారికి. చాలా బాగున్నాయి కదా. నా వీడియోస్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది బచ్చలి, ఇగో ఇది చూసారా, ఇవి డాలియాస్ అనమాట అవన్నీ. సో ఎంత బాగున్నాయో. ఎల్లో డాలియాస్ కోసేసాను, అవేమో ఇంపేషన్స్. ఇవన్నీ కూడా పువ్వులు వచ్చేస్తాయి. చూసారా, ఇది రోజ్. ఇదేమో నేను అదే కౌంటీ ఫెయిర్కి వెళ్ళాను కదా, లాస్ట్ వీడియో చూసుంటారు, దాంట్లో కొన్నాను. చక్కగా ఉంది. బర్డ్ సీడ్స్ పెట్టచ్చు, నీళ్లు పెట్టచ్చు, ఏదన్నా పెట్టచ్చు అనమాట. చూసారా ఎల్లో flowers, ఇవన్నీ డాలియాస్. ఇవన్నీ విరిస్తే ఎంత బాగుంటాయో. సో ఇవేమో మన చంద్రకాంతం అంటారు కదా, 4 o'clock అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ సాయంత్రం పూస్తాయి. చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఎక్కువగా ఇది టమాటో ఎన్ని వచ్చినాయో. టమాటోస్ కోస్తూనే ఉన్నాను. పొద్దుట కూడా కోసాను, పొద్దుట కోసే ముందు తీయలేదు కానీ చాలానే ఉన్నాయి టమాటోస్. ఎర్రవి కనబడుతున్నాయి లేవో. ఇంత పెద్దదైందో టమాటో చెట్టు. ఇవి కూడా ఇంకా పువ్వులు రావట్లేదు, వస్తాయి, మొగ్గలు ఉన్నాయి. గోంగూర కోసేసాను. ఎక్కువగా బాగా వచ్చింది గోంగూర. తర్వాత ఏమో బెల్ పెప్పర్స్, బెల్ పెప్పర్స్ కూడా బాగానే వస్తున్నాయి, దిగుతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ 3 ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి బెల్ పెప్పర్స్. ఇది ఎర్ర తోటకూర కొయ్యాలి, కొయ్యకముందే తీసుంటే బాగుండేది, కోసేసాను. ఇదిగోండి ఇది డాలియా, ఎల్లో డాలియా ఇక్కడ కూడా ఉంది. బర్డ్ బ్యాత్ ప్లేన్. మా ఇంటి దగ్గరే టీచింగ్ చేస్తారన్నమాట, పైలట్ టీచింగ్. సో ఇవన్నీ కూడా ఏంటంటే క్యారెట్ మొక్కలు. క్యారెట్ సీడ్స్ వచ్చినాయి కదా, అవన్నీ ఇక్కడ పడేసినట్టున్నాను. ఎన్ని వచ్చేసినాయి, అవన్నీ సపరేట్ చేయాలి. ఇదేమో బటర్నట్ స్క్వాష్. కాకరకాయలు బాగానే పెరుగుతుంది, మరి వస్తాయో తెలీదు. ఇప్పుడు ఇది ఏమో జినియాలు, ఇదేమో మొగ్గలు పెట్టినాయి, ఏంటిది హైబిస్కస్. ఇదేమో ఆనపకాయలు కోసేసాను, ఇప్పుడు మళ్ళీ 3 4 ఉన్నాయన్నమాట.
వస్తున్నాయి, దిగుతున్నాయి అన్నమాట. ఈ 4 వస్తాయి. ఆ తర్వాత చలి వచ్చేస్తుంది మాకు. ఆల్రెడీ లాస్ట్ వీక్ అంతా కొంచెం చలిగానే ఉంది. ఇది మందారం, మందారం పూత వచ్చింది. ఇంకా వస్తుంది అనమాట, పూత వస్తుంది. ఇవి కూడా 2 కాయలు కోసేసాను. ఇవి ఇప్పుడు పూతలో ఉన్నాయి, టొమాటియోస్ అంటారు. ఇంకా రావట్లేదు, అంటే పండు రావట్లేదు ఇంకా. టమాటోలాగా ఉంటే దాని పైనేమో హస్క్ ఉంటుంది. ఇదేమో రోజ్. నా కరివేపాకు ఇలాగే ఉంది. నేను ఎక్కువ ఫర్టిలైజర్ వేయను కదా, అందుకని అంత పెద్ద పెద్దగా ఉండదు నాది. ఇదేమో మెంతులు చల్లాను, బాగా వచ్చాయి. కొత్తిమీర కూడా వస్తుంది దానంతట అది. పెద్ద టమాటో. ఇదేమో ఏంటది, చిలకడ దుంప, స్వీట్ పొటాటో బాగా వస్తుంది. సో అది <laughs> ఎంత పెద్దదైపోయిందో అమరాంత్ అంటే ఏమంటారు, తోటకూర. ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగానే వస్తున్నాయి నాకు, దిగుతున్నాయి, బాగానే వస్తున్నాయి. ఇంటికి సరిపోతాయి. నేను కొన్ని ఫ్రీజర్లో పెట్టుకున్నాను. వంకాయలు 2 వస్తే కోసేసాను. చూసారు కదా నా గార్డెను బాగుందా? ఈ పువ్వులు కూడా చాలా బాగున్నాయి ఈ సంవత్సరం. ఇవేమో బీన్స్, గ్రీన్ బీన్స్ బాగా వస్తున్నాయి. ఎమీలియా, ఇది కూడా బచ్చలాకు బాగానే కోసేసాను. ఆ పైన కూడా డక్ మీద పచ్చిమిరకాయలు అవి ఉన్నాయి. ఇదేమో ఇదిగో ఇక్కడ ఇంకొక బటర్నట్ స్క్వాష్ ఉంది. ఇక్కడ ఇంకా ఆనపకాయలు మాత్రం బాగా వచ్చాయండి ఈ సంవత్సరం. ఆనపకాయలు I'm very happy. So this is
What kind is that?
Winter clematis.
Oh.
So the summer clematis was the big flowers you saw, the pink ones on that corner there. Remember you were, yeah, and this is the winter clematis, and then those had the summer clematis.
Oh.
So look at the flowers. It's just the bees will be all over them.
Oh, I'm sure they will.
Yeah, look at all the way up here.
Flowers.
Yeah, such a beauty, you know. Yeah. So this is my deck, and అన్నీ బాగున్నాయండి. ఎంత బాగా వచ్చినాయో ఈ సంవత్సరం flowers. ఈ డెక్ మీద ఇన్ని పెడతాను కదా, అందుకని డెక్ వేడెక్కదు, వేడెక్కకుండా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో సాల్వియా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, దీనికి కూడా బాగా వస్తున్నాయి. ఆల్రెడీ కోసేసాను కొన్ని. ఇదిగోండి.
పచ్చిమిరపకాయలు బాగా వస్తున్నాయి. ఇదేమో హమ్మింగ్ బర్డ్, ఇది కూడా పువ్వు వస్తుంది, గర్బేరా డైజీ 2 రోజుల్లో. ఇది కార్డినల్ ఫ్లవరు, ఎంత అందంగా ఉంటుందో. ఇదేమో అయిపోయింది అన్నమాట పూత, గింజలు వచ్చేసినాయి. అవన్నీ తీసుకెళ్ళి నేను మళ్ళీ రైల్ ట్రైల్లో పెట్టేస్తాను. వేసేస్తే అక్కడ మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మాత్రం ఎంత బాగుందో. ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇదంతా కూడా కోలియాస్, చాలా బాగుంది. క్యాలాలన్నీ, బగోనియా, అంజలికా, ఇది మాది రోజా షేరన్. చాలా బాగుందండి, నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక 2 వారాలు ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ పోద్ది అనమాట. లాంటానా ఎంత బాగుందో పువ్వు. ఇవన్నీ కూడా రంగు మారినాయి, కొంచెం వైట్గా ఉండేవి కొంచెం పింక్ కలర్ వచ్చినాయి. ఇది చూసారా, రాయి మీద ఎమ్మెల్యే అని రాసింది. మేము రాక్ పెయింటింగ్ చేస్తున్నాం. ఇదన్నీ కూడా బ్లూమ్స్ వస్తాయి.
ఇవి రీసైక్లింగ్ సెంటర్లో పడేస్తుంటే తెచ్చుకున్నానండి. ఎవరో పడేస్తున్నారు అనమాట, ఫ్రీగా వచ్చినాయి. కొంచెం పెయింట్ ఉందన్నమాట ఇంట్లోనూ, అది వేసుకుని పెయింట్ వేసేసి అందంగా ప్లాంటర్స్ని వాడుకుందామని. నాకు స్వామి ఇచ్చినందుకు thanks. కాస్త పనిగలు కూడా ఉంది. పెయింట్ వేసుకుని దాంట్లో మంచి మొక్కలు పెంచుకుంటాను. నెక్స్ట్ ఇయర్కి మనం చూద్దాం. చాలా మంచి మంచి మొక్కలు దాంట్లో పెంచుతాను. పువ్వుల మొక్కలు చాలా అందంగా ఉంటాయి. Thanks for watching my videos. And మీకు ఇష్టమైతే ఎవరికన్నా పంపించండి.
చూసారా ఎంత బాగున్నాయో ఇవి. ఈ పెయింటింగ్ పూర్తి అయిపోయింది, డ్రై కూడా అయిపోయింది. గరాజ్లో పెట్టేసుకున్నాను. వీటిలలో మొక్కలు వేసి పెంచితే ఎంత అందంగా ఉంటుందో చూడండి ఇంటి ముందు. నెక్స్ట్ ఇయర్కి మనకి చాలా బాగుంటుంది.